Hegde mega fertility camp మా యొక్క అన్ని బ్రాంచుల్లో అపాయింట్మెంట్స్ కొరకు సంప్రదించండి triple eight zero seven four seven four seven four.
డబ్బుల పరంగా ఎవరు ఏం చేయరా?
డబ్బు పరంగా కొ- ఎవ్వరు చేయరు. ఎవరి లైఫ్లో వాళ్ళకు ఉంటాయి.
హ్మ్.
ఎందుకు చేస్తారు? ఎవరికి ఏం అవసరం వస్తది?
మరి అప్పుడప్పుడు అంటే లైక్ అప్పుడప్పుడు షోస్‌లోని మనీ ఇస్తున్నట్టు, హెల్ప్ చేస్తున్నట్టు అన్నీ ఉంటాయి కదా! అవన్నీ ఏమైతున్నాయని?
షోస్‌లో అంటే ఇంకా అది షో పరంగా తీసుకోవాలి అంతే.
హ్మ్.
పర్సనల్ లైఫ్‌లో అనేది ఉండదు. అది.
హ్మ్.
నేనైతే ఎవరి సాయం కోరలేదు. కోరినా కొంతమంది నాకు చేయలేదు.
హ్మ్.
కొంతమంది నన్ను మోసం చేసిన వాళ్ళే ఉన్నారు మా జబర్దస్త్ వాళ్ళు.
మీ జబర్దస్త్‌లే నిన్ను మోసం అంటే ఏ ఏ ఏ విధంగా?
జబర్దస్త్ వాళ్ళే మోసం చేసిన వాళ్ళు ఉన్నారు. కిరాక్ ఆర్పి.
కిరాక్ ఆర్పి.
కిరాక్ ఆర్పి.
ఏం చేశాడు?
అతన్ని నేను లైఫ్‌లో మర్చిపోలేననమాట.
ఆ! ఏం చేశాడు?
సో, నేను అదిరిందికి వచ్చింది కూడా అతని వల్లే.
ఆ!
అతనికి ఒకానొక టైంలో ఆహ్, నేను ఒక అన్న.
హ్మ్.
తను నాకు ఒక సొంత అన్నలాగా నేను ట్రీట్ చేశాను.
హ్మ్.
బట్ తనేంటంటే తన తనదంతా వేరు.
హ్మ్. మైండ్.
ఆహ్, తన మైండ్ సెట్ వేరు. తన అంతా వేరు.
హ్మ్.
తను నేనెప్పుడు తప్పు అనలేదు. తప్పు అనను కూడా.
హ్మ్. హ్మ్.
కానీ తనంటే నన్ను కొన్ని పర్సనల్ విషయాల్లో నేను చాలా తన విషయంలో బాధపడ్డాను నేను.
హ్మ్.
ఆర్‌పీ విషయంలో. తనకి నేను చాలా సపోర్టివ్‌గా నిలబడ్డాను.
అంటే ఆ!
ఒకానొక టైంలో. అది తనకి తెలుసు. బట్ తర్వాత ఏంటంటే తన గురించి నేను బయటకొచ్చేసాను.
హ్మ్.
తర్వాత నేను ఎలా ఉన్నాను, ఏంటి అనేది కూడా లేదు.
హ్మ్.
ఫినాన్షియల్ ఎఫర్ట్స్‌లో కూడా నేను తనకి హెల్ప్‌ఫుల్‌గా ఉన్నాను.
హ్మ్.
నాకు కష్టమొస్తే నాకెలా ఉందని కూడా ఏ రోజు నన్ను అడగలేదు.
హ్మ్.
అది.
అంటే నువ్వు జబర్దస్త్ నుంచి బయటికి రావడానికి వన్ ఆఫ్ the reason ఆయనా?
కిరాక్ ఆర్పి.
ఆ!
ఆ! ఆఫ్‌కోర్స్ మరి అదిరింది తన టీమ్‌లోనే కదా నేను చేసింది. ఆర్‌పీ టీమ్‌లోనే కదా!
హ్మ్. అది తను పర్సనల్‌గా ఏమైపోయి ఆహ్, ఇబ్బంది పడ్డావు ఆయన వల్ల?
పర్సనల్‌గా అంటే ఏం లేదు. అంటే ఆహ్, నమ్మకం అనేది ఎంత పాపిష్టిదంటే ఈ రోజుల్లో ఒక ట్రస్ట్ అనేది ఎప్పుడు మనిషి మీద డబ్బు, నమ్మకం చాలా పాపిష్టివి.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఒక మనిషిని బాగు చేయాలన్నా డబ్బే, నమ్మకమే.
హ్మ్.
వాళ్ళని నాశనం చేయాలన్నా డబ్బు, నమ్మకమే.
అవును. అవును.
ఈ రోజుల్లో ఏంటంటే మనీ మేక్స్ మెనీ థింగ్స్ అంటారు కానీ మనీ మేక్స్ ఎవ్రీథింగ్.
హ్మ్.
డబ్బు మీదే అంతా నడుస్తుంది.
హ్మ్.
నో రిలేషన్స్, నో ఎఫెక్షన్స్. అరే మన మనకి సాయం చేశారు అన్న విశ్వాసం కూడా లేదు కొంతమందికి.
హ్మ్. హ్మ్. హ్మ్.
నేను ఎంత చేశాను ఏంటి అనేది ఆహ్, ఆర్‌పీకి తెలుసు. చాలా మందికి జబర్దస్త్ వాళ్ళకి తెలుసు.
హ్మ్. హ్మ్.
కానీ ల్ రియల్ లైఫ్‌లో అనేది ఏంటంటే వాళ్ళకేం రా ఇప్పుడు బయట చాలా మంది ఉంటారు.
హ్మ్. హ్మ్.
జబర్దస్త్ యాక్టర్స్ తనని చూస్తే అబ్బా! రిచ్‌గా కనిపిస్తుంది.
హ్మ్.
వాళ్ళకేమి డబ్బుంది, పేరుంది, క్రేజ్ ఉంది.
హ్మ్. హ్మ్.
వాళ్ళు కోరింది వాళ్ళకి జరుగుతదనుకుంటారు.
హ్మ్.
లోపల లోపల మనం ఎంత బాధపడతామో, ఎంత స్ట్రగుల్ అవుతాం అనేది ఎవరికీ తెలీదు శివ.
అవును.
అది.
హ్మ్.
So, I faced a lot of worst things at my industry career, at my personal career, లవ్‌లో, ఫ్యామిలీలో మొత్తానికి నాకేంటంటే నేనసలు వెక్స్ అయిపోయాను.
హ్మ్. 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 <clears throat> హ్మ్.
ఒక రీసెంట్‌గానే కొన్ని కొన్ని ఒక వన్ మంత్ బ్యాక్ కూడా సూసైడ్ చేసుకోవాలన్నంత ప్రాబ్లమ్స్ అయిపోయింది.
ఏ ఏ Financial
Financial efforts still now struggled.
ఏం దాచుకోలేదా డబ్బులు పది సంవత్సరాలు?
అస్సలు.
మరి
నాకంటూ నేను ఈ రోజు వరకు కూడా ఏదీ లేదు నా పర్సనల్.
ఆ!
నా ఫ్యామిలీ కోసం నేను కష్టపడి వాళ్ళ కోసం పెట్టుకున్నాను.
ఆ! ఆ!
అమ్మ, నాన్న, అన్నయ్య, వదిన, ఇద్దరు ఆడపిల్లలు, ఒక మగపిల్లాడు, అమ్మమ్మ, నానమ్మ.
ఆ! ఇప్పుడు హైదరాబాద్‌లో ఎవరెవరు ఉంటున్నారు?
నేను ఒక్కదాన్నే ఉంటాను ఇక్కడ.
మరి ఆ మీ మీ వాళ్ళు ఉండడానికి ఫుడ్ వాళ్ళు ఎవరన్నా తెచ్చుకోలే ఫ్రెండ్స్ ఎవరిని తెచ్చుకోలే ఫ్యామిలీ?
ఇక్కడ ఆ! లేదు లేదు. ఇక్కడ ఎవరు లేరు. ఎవ్వరు ఉండరు.
ఏ?
ఎవరుంటారు ఇక్కడ?
ఆళ్ళు రానన్నారా? నువ్వు నువ్వు పిలవలేదా?
అట్లా అని కాదు. వాళ్ళకి మా ఇంట్లో గుంటూరులో అమ్మ వాళ్ళ ఫ్యామిలీ ఏంటంటే ఎప్పుడైనా పిల్లలకి సమ్మర్ హాలిడేస్ అప్పుడు ఒకసారి, అంటే ఇప్పటి వరకు ఒక్కసారే వచ్చెళ్లారు హైదరాబాద్‌కి.
హ్మ్. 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 హ్మ్.
నేనే వెళ్తూ ఉంటాను.
హ్మ్. హ్మ్.
నేనే వెళ్ళి వాళ్ళకన్నీ చూసుకొని వస్తూ ఉంటాననమాట.
హ్మ్. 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 హ్మ్.
వాళ్ళకి ఇంట్లో పనులుంటాయి. వాళ్ళకి హెల్త్ బాగోదు.
హ్మ్.
అమ్మకి సక్రమంగా హెల్త్ బాగోదు.
హ్మ్.
నానమ్మ, అమ్మమ్మ ఇద్దరు ఓల్డ్ అయిపోయారు.
హ్మ్.
రీసెంట్‌లీ నాన్న ఎక్స్‌పైర్డ్‌తో అమ్మ ఇంకా డల్ అయిపోయింది.
హ్మ్.
సో, అమ్మని ఎందుకు అక్కడ ఉంచానంటే పిల్లలతో ఉంటే కాస్త ఆవిడ మైండ్ డైవర్ట్ అయిపోతది.
హ్మ్. హ్మ్.
కాస్త హెల్తీగా ఉంటుంది అని చెప్పేసి అక్కడే.
హ్మ్.
ఎప్పుడైనా నేను పిలిచి నేనే ఎక్కువ వెళ్తూ ఉంటాను కదా! నేను రండి అంటే వస్తారు.
నార్మల్‌గా ఉండి వచ్చి ఉండి ఎళ్తుంటారు.
ఆ! వస్తారు. వచ్చి ఉండి వెళ్తారు.
ఓకే. ఓకే. పెళ్లి ఎప్పుడు చేసుకుంటున్నావు?
పిల్లోడిని చూడు ఎవరినన్నా.
<chuckles> చే చే- చేసుకుంటానా మళ్ళీ మళ్ళీ అంటే కాదు, ఇలాంటివన్నీ జరుగుతున్నాయి కదా!
నేను రెడీ. చేసుకు మా ఇంటికి సంబంధాలు కూడా వచ్చాయి.
మళ్ళీ అలా ఆ భయం లేదా?
నా లైఫ్‌లో నా లైఫ్‌లో నేను మళ్ళీ తెలిసి తెలిసి నేను ఆ తప్పు చేయలేను.
ఆ!
తెలిసి తెలిసి నేను ఆ తప్పు చేయలేను.
ఆ! ఆ!
అది. నేను స్కూల్‌కెళ్ళే టైంలో ఒక ముస్లిమ్స్ అబ్బాయిని లవ్ చేశాను.
హ్మ్.
పేరు చెప్పను.
హ్మ్. పేర్లు ఎందుకులే.
ఆహ్, ఆ!
ఆ!
లవ్ చేశాను.
హ్మ్.
తను కూడా నన్ను డైలీ సైకిల్ మీద వచ్చి నాకు చాక్లెట్ ఇచ్చి ఇంటి దగ్గర వదిలిపెట్టి వెళ్ళేవాడు.
హ్మ్. హ్మ్.
ఆ లవ్ అలా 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 బాగా డీప్ అయిపోయింది.
కాదు, అప్పట్లో చాక్లెట్లు ఇస్తే పడిపోయేవాళ్ళ మీరంతా?
అంటే నేనైతే పడిపోయా.
<laughs> ఆ!
డైలీ వచ్చి తిరుగుతూ అప్పుడు ఇంకా ఇప్పుడున్నది ఏం కాదు. అప్పుడు ఇలా పట్టుకుంటే పింక్ అయిపోయేదాన్ని.
హ్మ్. ఆ!
అంత తెల్లగా ఉండేదాన్ని చిన్నప్పుడు.
ఆ! ఆ!
ఇంకా బాగుండేదాన్ని.
ఆ!
అప్పుడు తన వల్ల ఏంటంటే తను వయసు పెరిగింది. ఐదేళ్ళు, ఐదేళ్ళు బాగా డీప్ లవ్‌లో ఉన్నాము. అంటే అప్పుడు ప్రేమ, పెళ్ళిళ్ళు ఏమి తెలిసేది కాదు.
హ్మ్. హ్మ్.
తను నా మీద కేరింగ్ చూపించాడు. నేను తన మీద ఎఫెక్షన్ చూపించాను అంతే.
హ్మ్.
అట్లా, అట్లా, అట్లా దగ్గరైపోయి నేను చెప్పాను తనకి. ఇది కాదు, నువ్వు మంచిగా సంపాదించి, నువ్వు ఒక పొజిషన్‌లో ఉండి, నువ్వు రెండు కార్లు కొని ఇల్లు కడితే నేనప్పుడు నిన్ను పెళ్లి చేసుకుందాం మనిద్దరం అని చెప్పేది.
హ్మ్.
చిన్న చిన్నప్పుడు మాటలు ఉండేవి కదా!
హ్మ్. అవును. అవును. అవును.
అట్లా ఆ అబ్బాయి సీరియస్‌గా తీసుకొని నిజంగా ఆ అబ్బాయి చాలా కష్టపడ్డాడు.
హ్మ్.
కష్టపడి ఆహ్, ఇల్లు కట్టుకున్నాడు. కార్లు సంపాదించుకున్నాడు. సగం నన్ను మోసం చేశాడు బాగా. చాలా డీప్‌గా.
హ్మ్.
నాకు తెలిసేది కా తె తెలియలేదు.
హ్మ్.
తర్వాత మళ్ళీ నాకు దగ్గరైపోయి, మళ్ళీ నా లైఫ్‌లో ఆహ్, ఫస్ట్ I mean తను సంపాదించాలి, నువ్వు చేయాలి అన్నానా, ఆ టైంలో నేనే సాయం చేశా తనకి.
హ్మ్.
డబ్బు పరంగా కావచ్చు, అన్ని ఈవెంట్‌లకు వెళ్ళి.
హ్మ్. నువ్వు ఇప్పుడు డబ్బు లేకుండా ఉండిపోవడానికి రీజన్ అందరికి సహాయాలు చేసి అందరికి ఇచ్చేసి.
అందరికి ఇచ్చేసి నాకు లేకుండా నేను అయిపోయింది.
కొంచెం ఇప్పటికైనా మారొచ్చు కదా! మళ్ళీ నాకు ఒక అబ్బాయిని చూడు, నేను పెళ్లి చేసుకుంటా.
<chuckles> నువ్వు ఊరికనే అన్నాను అన్నావు కదా అని.
<laughs> అదే అర్థమైందిలే గానీ, సో, ఉంటది కదా ఫీలింగు.
యాహ్! ఫీలింగ్స్ ఉండకుండా we are humans.
ఆ! ఆ!
It's basic needs ఉంటుంది.
ఆ! అవునవును.
ఉండకుండా అప్పుడప్పుడు నాకు కూడా చాలా ఫీల్ ఉంటుంది.
హ్మ్.
అరే! నిజంగా నన్ను ప్రేమించే అబ్బాయి, నన్ను చూసుకునే అబ్బాయి, అట్‌లీస్ట్ కొంచెమన్నా రియల్ ఎఫెక్షన్, రియల్ ప్రేమ చూపించే వాళ్ళు దొరక్కపోతారా?
హ్మ్. హ్మ్.
మాట్లాడకుండా ఉండలేము.
హ్మ్. హ్మ్.
ఉంటుంది కదా!
అవును. అవునవును.
Sometime when I feel low, I ఫ every day I felt alone.
హ్మ్. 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 హ్మ్.
Every day.
హ్మ్.
ఎందుకు ఈ ప్రేమ నాకు ఇప్పుడిప్పుడు జరుగుతున్న సిట్యుయేషన్స్ చూస్తే పూర్తిగా చచ్చిపోతుంది నా మనసు. వద్దు అని.
న్యూస్‌లు ఇవన్నీ చూస్తున్నా.
యెస్. ఎందుకో అనిపించేస్తుంది.
<coughs> హ్మ్.
ప్రశాంతంగా షూటింగ్ చేసుకున్నామా, నాలుగు రూపాయలు వచ్చాయి, ఏదైనా ఈవెంట్ వస్తే చేసుకున్నామా, ఫ్యామిలీని చూసుకున్నామా, వాళ్ళు బావుంటేనే చాలు శివ.
హ్మ్.
నాకు వేరే వేరే ఇది ఏమి వద్దు.
హ్మ్. హ్మ్.
నాకు ఇంటికి కూడా సంబంధాలొచ్చాయి. మా అమ్మ వాళ్ళకి కూడా మాట్లాడుకున్నారు.
హ్మ్. హ్మ్.
నాకు కజిన్ బ్రదర్స్ తొమ్మిది మంది.
అమ్మని అమ్మ!
మా అమ్మ వాళ్ళ అక్క చెల్లెలు నలుగురు.
హ్మ్.
అందరూ మా అన్నయ్య వాళ్ళు నువ్వు ఎందుకు రీసెంట్‌లీ కూడా నా మీద గొడవ. నువ్వు దీని గురించే లైఫ్ ఇది చేసుకుంటున్నావు. నీకంటూ ఒక లైఫ్ వద్దా? నువ్వు పెళ్లి చేసుకోవా? మేం చేస్తాం, మేం చేస్తాం అంటే ఆల్రెడీ మా ఇంటికి రెండు మూడు సంబంధాలొచ్చాయి.
హ్మ్.
నాకు వద్దు. నాకు పేరెంట్సే ఇంపార్టెంట్.
హ్మ్.
పెళ్లి చేసుకొని మళ్ళీ నేను ఆ రెస్ట్రిక్టెడ్ లైఫ్‌లోకెళ్ళి వాళ్ళు పోనీ నన్ను ఏమన్నా సొంతగా అమ్మాయినని స్వీకరించేసి నాకేమైనా పిల్లలు పుడతారా అని చెప్పేసి నన్ను ప్రేమగా చూసుకుంటారనుకుంటే అది లేదు.
హ్మ్.
కొంత మురిపెం కొంత మురిపెమే.
హ్మ్.
కొత్తొక వింత పాతొక రోత అంతే.
<chuckles> హ్మ్.
కొంతకాలం వాళ్ళకుంటుంది.
హ్మ్. హ్మ్.
ఇంగ అంతే తర్వాత మళ్ళీ యథావిధిగానే అయిపోతది.
హ్మ్.
అందుకే ఉన్నంత వరకు అమ్మ వాళ్ళతోనే ఉండి వాళ్ళతో బావుండాలి అని డిసైడ్ అయిపోయాను.
హ్మ్. ఇండస్ట్రీ వాళ్ళతోని ఏమైనా ఇబ్బందులు పడ్డావా తను?
ఇండస్ట్రీ వాళ్ళతో అంటే పడ్డాను.
హ్మ్. వాళ్ళు కూడా ఏమైనా మిస్‌బిహేవ్ చేయడం అలా చేసావా ఏదో?
ఆ! పడ్డాను.
ఉన్నారా?
ఆ! ఉన్నారు.
హ్మ్.
అంటే నేను నా స్టార్డమ్ ఉన్న టైంలో నన్ను ఒక ప ఒక ఇద్దరు పర్సన్స్ అయితే అసలు ఇండస్ట్రీనే వదిలేసేయి.
హ్మ్.
మేము చూసుకుంటాము. మేము ఎప్పుడు పిలిస్తే అప్పుడు రావాలి. ఎప్పుడు ఏం చేస్తే నేను కొన్ని కొన్ని తప్పులు చేశాను. ఎందుకంటే నేను ఒప్పుకుంటాను. ఎలాంటి తప్పులు అంటే మా నాన్న ఆ టైంలో బాలేని టైంలో, అతని హెల్త్ కండిషన్ బాలేని టైంలో చేతిలో రూపాయి లేదు. వేరే ఇండస్ట్రీ పర్సన్స్ నాకు ఛాన్స్ నేను, నేను హెల్ప్ చేస్తాను అది ఇది అనడం వల్ల నేను తల వంచుకోవాల్సొచ్చింది. కానీ అదే నాకు చాలా ప్రాబ్లమ్ కూడా అయింది ఆ టైంలో.
హ్మ్.
నువ్వు నాతోనే ఉండాలి, నన్ను కొట్టడము, నన్ను తిట్టడము పర్సనల్లీ, ఫోన్‌లో హెరాస్మెంట్ చేయడము చాలా జరిగాయి.
హ్మ్. హ్మ్.
కానీ అది బయట చెప్పుకుంటే మా అమ్మ వాళ్ళు బాధపడతారు.
హ్మ్.
ఈవెన్ నా ట్రాన్స్‌ఫర్మేషన్ టైంలో కూడా మా అమ్మ వాళ్ళకి ఏది తెలీదు.
హ్మ్. హ్మ్.
వాళ్ళు ఎక్కడ బాధపడతారు చెప్తే వాళ్ళు మా అమ్మ చచ్చిపోయేది. నా ట్రాన్స్‌ఫర్మేషన్ గురించి తెలిసి.
హ్మ్. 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 హ్మ్.
ఎందుకు ఆ వాళ్ళ పేరెంట్స్‌ని ఇబ్బంది పెట్టకూడదు.
హ్మ్.
షూటింగ్‌లో ఉన్నానమ్మా, నేను పలానా షూట్‌లో ఉన్నాను, పలానా ఊర్లో ఉన్నాను, ఇప్పుడు మాట్లాడలేను, ఇప్పుడు మాట్లాడలేను అని కవర్ చేసుకునేదాన్ని.
హ్మ్.
వాళ్ళకి చెప్పకుండా.
ఓకే. ఓకే. ఆహ్, వాళ్ళు ఏది ఎవరైతే నిన్ను ఇబ్బంది పెట్టారో ఇండస్ట్రీ వాళ్ళే.
ఆహ్, ఇండస్ట్రీలోనే ఒక మంచి పెద్ద హోదాలో ఉన్న వాళ్ళే.
నాతో ఉండు అని. అంటే అప్పుడు అంటే నీకు డబ్బు కావాలని చెప్పి వాళ్ళతో ఉన్నావు.
ఆ! అంతే.
దానివల్ల ఇలా ఇంకా చాలా ప్రాబ్లమ్స్ ఫేస్.
ఆ! చాలా ప్రాబ్లమ్స్ ఫేస్ అయింది. అవును.